ఎట్లా ఏ పార్టీ గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటారు? ఎవరు బాగా చేసిర్రు ఇప్పటిదాకా?
ఇప్పటిదాకా చేసిన వాళ్ళు కారు గుర్తోళ్ళేనండి. కాంగ్రెస్ ఏం చేసిందండి? ఒక ఫ్రీ ఇచ్చిండ్రంటే బస్సు ఒకటి, మిగతా అన్నీ ఎక్కడి అక్కడే ఉన్నాయి.
ఏం చేయలేదు. అయ్యో,
కరెంటు బిల్లు మీ మాకైతే మాఫీ కాలేదు. గ్యాస్ ఇస్తున్నాడు, గ్యాస్ బిల్లు ఏమి ఇస్తున్నాడు అని మొత్తం వెయ్యి రూపాయలు కట్టిస్తున్నాడు గ్యాస్కి.
కరెంట్ బిల్ వస్తుందా అమ్మా?
వస్తలే సబ్సిడీ వస్తలేదా?
రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ బిల్ వస్తుందా?
వస్తలేదు, ఇది వస్తలేదండి.
అయ్యో,
నీళ్లు నీళ్లు ఇంతకు ముందుకు నీళ్లు ఫ్రీగా ఇచ్చారు కదా, పదివేల లీటర్ల నీళ్లు. ఇప్పుడు నీళ్ళ బిల్ కడుతురా?
నీళ్ళదైతే అది అప్పుడు ఆ సార్ చేసింది ఉంది, అదే ఉంది అది. ఆ బిల్లు అయితే కడతలేము. నల్ల బిల్లు అయితే అది వాళ్ళు చేసారు కాబట్టి అది అట్లాగే ఉంది, బిల్లు కడతలేము. కారు గుర్తుకేనా.
ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు జనరల్గా?
ఏం కారు గుర్తు.
కారు గుర్తేనా? ఎందుకు ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది కదా?
ఏమైంది సార్?
అంతేనా?
ఏం కాలేదు మాకైతే.
బాగానే
మహిళల పైసలు వస్తలేవు, పింఛన్లు అయితలేవు, ఏమైతలేవు చెప్పండి, ఏమైతలేవు మాకు.
ఏం వస్తలేవు. ఫ్రీ బస్ ఇచ్చింది కదా మహిళ,
మామూలుగా ఫ్రీ బస్సెస్ ఎటు బస్సులో తిరగలేము కదా సార్ మేము. ఎప్పుడైనా సరే అవసరానికి వాడుకున్నాం, పెట్టమనండి టికెట్. కానీ బస్సుతో మాకేం ఉపయోగం ఏం లేదు, అంతే.
అంతేనా? మొత్తానికైతే ఎవరు కాంగ్రెస్ కన్నా బీఆర్ఎస్ వస్తుంది అనుకుంటారా?
చాలా వస్తుంది అనుకుంటున్నాం కంపల్సరీ.
కారు గుర్తుకేస్తావా, చేయి గుర్తుకేస్తావా?
కారుకే
కారుకేస్తావు. పెన్షన్ వస్తుందా?
వస్తున్నారు.
ఎవరు ఉన్నప్పుడు ఇచ్చింది పెన్షన్? పెన్షన్ ఎవరు ఉన్నప్పుడు వచ్చింది మీకు?
ఆయన పేరు రాదు కదా నాకు.
కేసీఆరా?
కేసీఆర్ కేసీఆర్ ఇచ్చారు నన్ను. మొన్న నెల కూడా ఇచ్చారు.
ఇప్పుడు Revanth Reddy ఏమంటుండు? Revanth Reddy ఎట్లుండు?
ఏం మరి ఏం చెప్పను, ఏం చెప్పను.
సరే అమ్మమ్మ.
అలాగే నాయన.
ఓకే అమ్మా, చెప్పండి అన్న, ఇప్పుడు ఎట్లా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు? ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలవబోతా ఉంది. రాష్ట్రం మొత్తం కేసీఆర్ ప్రభంజనం మళ్ళీ రాబోతా ఉంది. ప్రజలు గుర్తు చేస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి విషయంలో హైదరాబాదు ఎమ్మెల్యేలంతా మెజార్టీగా టీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు కనుక ప్రజలకు కూడా అభివృద్ధిని రుచి చూపించిన నాయకుడు కేసీఆర్ గారు. ప్రజలంతా మేము ఇక్కడ ప్రాంతంలో అందరూ అభివృద్ధి అనేది హైదరాబాదు అభివృద్ధి చెందింది అంటే కేసీఆర్ వచ్చిన తర్వాతనే చెందింది అనేది ప్రగాఢమైన విశ్వాసం అందరం మా లోపల ఉంది కనుక అందరూ కూడా కేసీఆర్ వైపు చూస్తూ ఉన్నారు.
కాదన్న, ఇప్పుడు జనరల్గా స్టేట్ అంతా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉంది కదా, ఇక్కడ బీఆర్ఎస్ గెలిస్తే మరి మీకు పనులు జరుగుతాయా?
ప్రభుత్వం ఉన్నంత మాత్రాన ఈరోజు ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉండే, మరి ఆ రోజు అట్లని చెప్పి అవతల వాళ్ళకు ఓట్లు లేకుండా ఉండలేదు కదా. ఈరోజు కూడా వాళ్ళ ప్రభుత్వం ఉన్నంత మాత్రాన వాళ్ళకి వేయాలని లేదు. ఎవరున్నా ఇంకా రెండేళ్ళే, ఇక ఆ రెండేళ్లలో మళ్ళా కేసీఆర్ గారే వస్తారనేది తప్పకుండా కేసీఆర్ గారు గెలుస్తారు అనేది స్పష్టంగా చెప్తా ఉన్నాం.
అంతే, మళ్ళీ కేసీఆర్ గెలుస్తారంటారా? ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటుర్రు?
మేము తెలంగాణ బా గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం అంతే.
అంతేనా?
ఎందుకంటే మేము ముసలోళ్ళం అయ్యాక పింఛనే లేదు, మాకు రావట్లేదు.
వస్తలేదా?
మా ఆయన గారికి లేదు, మాకు లేదు, ఎవరో ఎవరికో వస్తున్నాయి.
అరే వస్తుందని చెప్తున్నారు కదా.
మాకైతే మా బస్సులో ఏమి అవుతలేదు, ఏం దొరుకుతలేదు మాకు.
వస్తలే ఎవరికి?
వస్తలేదు మాకు.
వచ్చిండు కానీ బ్యాంకుల్లో బుక్కుల్లో వచ్చినాయి, డబ్బులు వచ్చినాయి కానీ పెట్టెల్లో పెట్టుకున్నాం, సరిపోతలేవు మాకు.
అరే అంతేనా?
అంతే. ఆయన ఇచ్చిండు బంగారం, ఆయన నాలుగు తులాల బంగారం, ఐదు తులాల బంగారం బంగారం ఇస్తానన్నాడు, కానీ నాలుగు తులాలు
ఇటురండి అమ్మా.
తులం తులం బంగారం ఇస్తా అన్నాడు, నాలుగు వేలు ఇస్తా అన్నాడు.
చేయించుకున్నా. ఆయన ఇచ్చింది, ఆయన ఇచ్చింది చేయించుకున్నా.
నాలుగు వేలు లేవు, ఐదు వేలు లేవు, ఏం లేవు.
ఇప్పుడు ఆయన ఇచ్చిన డబ్బులన్నీ
ఆ,
తులం బంగారం ఇగో అదే తులం బంగారం.
బ్యాంకుల్లో పెట్టుకున్నాం, సరిపోను మా జీవితం అంతా సరిపోతాయి అవి మాకు.
ఆగండమ్మా. ఆ.
అవన్నీ మా జీవితం అంతా సరిపోతాయి మాకు.
సరిపోతుంది.
సరిపోతాయి. చాలా ఇచ్చిండు, చాలా చాలా ఇచ్చిండు Revanth Reddy, చాలా ఇచ్చిండు.
చాలా ఇచ్చాడు Revanth Reddy. ఆ,
రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అయ్యి ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు.
ఏం చేస్తాం, ఏవి ఇవ్వలేదు. మంచిగా ఉన్న రోడ్డును వలగొట్టే రోడ్డు చేస్తున్నాడు.
దసరా చీరలే ఇయ్యలేదండి.
ఫ్రీ రాడు కాదు.
దసరా
ఇప్పుడు ఈ మంచిగున్న రోడ్డు, ఇప్పుడు రోడ్డు బాగుందా లేదా ఇది?
ఆ.
ఆ ఇది వలగొట్టి ఈ రోడ్డు వలగొట్టి చేపించి మళ్ళీ దాని మీద చింపేసి నువ్వు చేసిపోతున్నాడు. అవతలకెళ్ళి చూపిస్తున్నాడు, అవతలకెళ్ళి చూపిస్తా చూపిస్తున్నాడు.
అవునా? ఆ, చూపించు చూపించండి ఇక్కడ.
ఇంకా అవతల
ఎట్లుందమ్మా Revanth Reddy పాలన బాగుందా, కేసీఆర్ పాలన బాగుందా?
ఏది కేసీఆర్ మాకు చేసింది.
కేసీఆర్ బాగుంది.
ఆ.
ఆయన ఏం చేసిండు?
ఏ ఆరు గ్యారెంటీలు రావట్లేవా మీకు?
ఏవి లేవు,
ఫ్రీ
ఏది ఏది
ఏవి ఫ్రీ కాదు.
బస్ ఇస్తురుగా, మంచిగా ఎక్కి తిరగొచ్చుగా.
ఒకటే అందులో ఎక్కి తనుకో గుద్దుకో.
ఏది
పనికిరాదా ఫ్రీ బస్సు?
ఏది గుద్దుకొని కొమ్మ సమ్ము సొమ్ములు గిమ్ములు పోనీకి
ఆ పనికొచ్చింది, పనికొస్తుంది. వాడు ఇట్లా ఎప్పుడు సన్నబియ్యం ఇదే ఇయ్యలేదు, ఆయన కూడా ఇచ్చిండు అప్పట్లో, ఆయన కూడా ఇచ్చిండు కదా, కేసీఆరే ఇచ్చిండు.
ఇప్పుడు సన్న బియ్యం ఇస్తురుగా,
ఆ మరి ఆయన బియ్యమే తింటున్నాం. ఈయన ఇప్పుడు నడుమంత్రాన్ని వచ్చి ఈయన అరే సన్న బియ్యమైనా దొడ్డు బియ్యమైనా ఆయనే ఇచ్చిండు కదా, ముందు ఆయన నేర్పిన పనే ఈయన చేస్తున్నాడు.
సన్న బియ్యం దేనికి పనికి రావట్లేదు?
నాలుగు వేలు ఇస్తానన్నాడు. ఇప్పుడు కేసీఆర్ పెట్టినాయి రెండు వేలు మాకు, అవే రెండు వేలు వస్తున్నాయి.
అయ్యే రావట్లేవా?
అవన్నీ కేసీఆర్ పెట్టింది.
నాలుగు వేలు పడుతున్నాయట కదా
నాలుగు వేలు వస్తలేవు, రెండు వేలు ఎప్పుడు ఫస్ట్ వెళ్ళాక ఇస్తాడు, ఐదు తారీఖు పడతాయి.
గ్యాస్ సబ్సిడీ వస్తుందా? గ్యాస్ సబ్సిడీ వస్తలేవు.
గ్యాస్ పైసలు కూడా వస్తలేవు, వస్తలేవు.
అమ్మ. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
మేమా ఉంటాం, పిల్లలు పిల్లలు కాకుండా ఆరు మంది ఉంటాం మేము.
కోడళ్ళు రా?
కోడలు ఉంది,
మీ కోడలికి వస్తున్నాయా రెండు వేల ఐదు వందలు?
ఏం లేవు, ఎవరికి ఏం లేవు. నాకు ఒక్కొక్క పింఛనే నాకు నేను చేపించుకున్నాయి రెండు వేలు వస్తాయి. నాలుగు వేలు అన్నారు, ఐదు వేలు అన్నారు, ఏం లేవు.
అవి కూడా
ఇల్లు ఇల్లు వచ్చిందా?
ఇల్లు రాలే, ఏం రాలే. ఇల్లు ఇస్తానన్నారు, రాలే, ఇల్లు కూడా రాలే.
ఇందిరమ్మ ఇల్లు.
ఏం పని ఏం పని
చూస్తే కదా అక్కడ గుడిసెల. ఏం పద్మ, మా మా ఆత్మనగర్ ఇంటికనే ఉంటా నేను.
ఏం పని చేస్తారమ్మా? ఏం పని చేస్తారు మీరు? ఆ, ఓకే.
మా పిల్లలు కూలి పని చేస్తారు.
కూలి పని చేస్తారు.
ఆడ రోడ్డు మీద గుడిసె
అది లేదా గుడిసె లేదా ఇప్పుడు ఇయ్యలే ఫస్ట్ నాకు.
కూడా వచ్చినా ఏది వచ్చినా గుడిసెలో ఉంటారు.
ఆడ గానే అదే గుడిసెలో ఉన్నాం మేము.
ఆ గుడిసెలో కూడా వాళ్ళకు ఫిట్టింగ్ పెట్టిరు, అడికెళ్ళి
డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసిరా?
కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు వస్తుందా?
చేసినాం కానీ వస్తలేదా?
Current bill free current bill zero bill.
Zero bill, zero bill.
నీళ్ళు వస్తున్నాయా? మంచి నీళ్ళు?
మంచినీళ్ళు వాళ్ళే తీసేసుకున్నారు, అన్ని వాళ్ళే తీసేసుకున్నారు. వెనక తిరిగాలి ఇప్పుడు వాళ్ళకు అంతా వాళ్ళే తీసేసుకున్నారు. ఇక్కడ వాళ్ళు అంతా డబ్బులు తిని అందుకే మాట్లాడి మొత్తం తీసేసుకున్నారు అన్ని. అట్లా అవన్నీ అవన్నీ ఏడుతున్నాం. ఇప్పుడు నలభై ఏళ్ళ సంది అదే గుడిసెలో ఉన్నాం.
ఉమ్,
తెలుసా? జర ఇప్పుడు అప్పుడు రెండు వందలు వచ్చిండే, డెబ్బై డెబ్బై రూపాయలు వచ్చిండే. రెండు వందలు పోయి వెయ్యి రూపాయలు చేసిండు, వెయ్యి రూపాయలు పోయి రెండు వేలు చేసిండు కేసీఆర్. ఇప్పుడు అవే రెండు వేలు వస్తున్నాయి. తులం బంగారం ఇస్తా అన్నాడు, అవన్నీ ఇస్తా అన్నాడు. ఎవరు? ఈయనే Revanth Reddy.
రేవంత్. ఆ,
గెలవంగానే రెండు తులం బంగారం ఇస్తున్నాడు. ఇప్పటికి నాలుగు వేలు ఇస్తున్నా అంటు అంటుండు. వికలాంగులకు ఆరు వేలు, మంచోళ్ళకు నాలుగు వేలు ఇస్తున్నా అంటుండు.
ఆ,
మాకు అవే రెండు వేలు. ఆ రెండు వేలు ఎప్పుడు వస్తున్నాయి? ఫస్ట్ వెళ్ళాక.
ఆ. అవి కూడా లేట్ వస్తున్నాయి.
ఫస్ట్ వెళ్ళాక వస్తున్నాయి. మనకేం పని చేస్తాయి ఇప్పుడు?
ఈ నెల వచ్చే ఫస్ట్ వెళ్ళాక వస్తున్నాయి.
ఆ,
ఒకటే నెల, ఈ నెల వచ్చే నెల ఇస్తుండు.
నెల ఆపిస్తుండు.
ఆహా.
అట్లా అట్లయితే ఎట్లయితుంది చెప్పు?
ఆ.
ఇస్తున్నాం ఇస్తున్నామా అని అంటారు. ఇక్కడ మా బస్తీలో చక్కగా ఉంటే అందరూ మంచిగా ఐదు గంటలతో ఉంటే అందరం మంచిగానే ఉంటాం. అందరి అవలు కాకుండా మనం ఆమె అయితే గెలిపిద్దాం
అంతే.
అంతే. ఆమెను గెలిపియాలి.